హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు బీరకాయ రసం చేస్తున్నాను. చూడండి, చాలా మంచిది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది పరిగడుపున తాగాలి మనము, రోజు మార్నింగ్ తాగితే చాలా మంచిదంట. ఇప్పుడు ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి బీరకాయ ఇట్లా ముక్కలు కోసుకున్నా, ముదురైనా ఏం కాదు, కోసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాం. ఒక అల్లం ముక్క, ఇంత ముక్క చాలు అల్లం ముక్క, కొన్ని మిరియాలు కొన్ని మిరియాలు ఒక స్పూన్ పెరుగు, ఒక స్పూన్ పెరుగు, ఇంత పెరుగు అండి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? మిక్సీ పట్టాను. బీరకాయ రసం చేశాను చూడండి. హెల్త్కి చాలా మంచిది. రోజు బీరకాయ తింటే కూడా చాలా మంచిదంట. పచ్చిదైనా నమలొచ్చంట, కానీ ఇలా జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిది ఇది. పరిగడుపున తాగితే చాలా మంచిదంట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.